బంగాళాఖాతంలో రేపు అల్పపీడనం ఏర్పడుతుందని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ తెలియజేసింది. దీని ప్రభావంతో సోమ, మంగళవారాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. మన్యం, అల్లూరి, ఎన్టీఆర్, ఏలూరు, పల్నాడు, రాయలసీమ, ప్రకాశంలో మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్, కోనసీమ, కృష్ణా, బాపట్ల, నెల్లూరు జిల్లాలో తేలికపాటి వర్షాలు కురుస్తాయని పేర్కొంది. లోతట్టు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. తీరం వెంబడి 30 నుంచి 40 కిలోమీటర్ల మేర గాలులు వీచే అవకాశం ఉంది. అక్కడక్కడ పిడుగులు పడే అవకాశం మన నేపథ్యంలోని పొలం వెంబడి రైతులు, అలాగే ప్రజలు చెట్ల కింద స్తంభాల వద్ద ఉండకుండా సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని అధికారులు సూచించారు. ప్రస్తుతానికి ఇది అల్పపీడనంగా కొనసాగుతున్నప్పటికీ ఇది వాయుగుండంగా మారితే ప్రభావం అధికంగా ఉండే అవకాశం కనబడుతుంది. బంగాళాఖాతంలో రేపు అల్పపీడనం ఏర్పడుతుందని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ తెలియజేసింది. దీని ప్రభావంతో సోమ, మంగళవారాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. మన్యం, అల్లూరి, ఎన్టీఆర్, ఏలూరు, పల్నాడు, రాయలసీమ, ప్రకాశంలో మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్, కోనసీమ, కృష్ణా, బాపట్ల, నెల్లూరు జిల్లాలో తేలికపాటి వర్షాలు కురుస్తాయని పేర్కొంది. లోతట్టు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. తీరం వెంబడి 30 నుంచి 40 కిలోమీటర్ల మేర గాలులు వీచే అవకాశం ఉంది. అక్కడక్కడ పిడుగులు పడే అవకాశం మన నేపథ్యంలోని పొలం వెంబడి రైతులు, అలాగే ప్రజలు చెట్ల కింద స్తంభాల వద్ద ఉండకుండా సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని అధికారులు సూచించారు. ప్రస్తుతానికి ఇది అల్పపీడనంగా కొనసాగుతున్నప్పటికీ ఇది వాయుగుండంగా మారితే ప్రభావం అధికంగా ఉండే అవకాశం కనబడుతుంది. ఇది వాతావరణ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి Freedom TV Telugu. Like, share and subscribe.